Hyderabad Osmania P G ladies హాస్టల్లో అర్ధరాత్రి సమయంలో ఇద్దరు ఆగంతకులు చొరబడి అలజడి సృష్టించారు. బాత్రూం కిటికీ పగలగొట్టి లోపలికి చొరబడి విద్యార్థినులపై దాడికి ప్రయత్నించారు. అమ్మాయిలు అప్రమత్తమై ఒకరిని పట్టుకొని చున్నీతో కట్టేసి పోలీసులకు అప్పగించారు. మరొకరు పారిపోయారు. తమకు హాస్టల్లో రక్షణ కరువైందని, సీసీటీవీలు ఏర్పాటు చేయాలని విద్యార్థినులు నిరసనకు దిగారు. స్పందించిన ప్రిన్సిపల్ సమస్య పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు. హాస్టల్లో చొరబడిన వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని మరొక ఆగంతుడి కోసం గాలిస్తున్నారు.
ఎంక్వైరీ చేయండి సార్, ఇక ముగ్గురు ఉన్నారు, ఎంక్వైరీ చేయండి. ముగ్గురు దొరికేదాకా ముగ్గురు దొరికేదాకా మేము అసలు ముగ్గురు ప్రశ్నిస్తలేదు. వీసీ రావాలి, చేతగాని వీసీ వెంటనే, చేతగాని వీసీ వెంటనే. Justice, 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 justice.